Women are today what you call capturing. కాబట్టి అసలు మీరు విమెన్ ఇండస్ట్రీలోకి రావడం అంటేనే ఒక రకమైన ఒక ట్యాబు, ఒక రకమైన అభ్యంతరం, ఒక రకమైన రిస్ట్రిక్షను, చెక్మేట్ సిచ్యుయేషన్స్ ఉంటాయి ఫ్యామిలీస్లో. మీరు ఎలా వచ్చారు ఇండస్ట్రీకి అసలు?
యాక్చువల్గా అంటే చిన్నప్పటి నుంచి మోర్ కల్చరల్స్లో ఉండేదానండి నేను.
మ్మ్.
సో పేరెంట్స్కి ఇంతో అంతో అర్థమైపోయింది that like you know I'm not regular person అని. అందరిలాగా ఏదో చదువుకొని ఒక ఉద్యోగం ఆ, లేకపోతే అలాగా పెళ్ళి అనేది, ఆ, అలాంటిది బహుశా వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది, నాకు తెలీదు.
పెళ్ళి. పిల్లలు. మ్మ్.
బట్ నాకు చిన్నప్పటి నుంచి ఒక చిన్నప్పుడు నేను క్లాసికల్ డాన్స్ క్లాసికల్ డాన్స్ కూచిపూడి నేర్చుకున్నాను. తర్వాత థియేటర్ ఆర్ట్స్ చేశాను. ఆ తర్వాత ఆఫ్టర్ my graduation direction అని అన్నాను. వాళ్ళన్నీ చూస్తూ ఉన్నారు పాపం, ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఎంకరేజ్ అనే కన్నా you know, ఆ, ఇంకా అంతే, ఆ, చెయ్యక తప్పలేదు.
చేయక తప్పలేదు వాళ్ళకి.
అఫ్ కోర్స్ చేశారు కూడా, నాకు బాగా ఎంకరేజ్ చేశారు మా పేరెంట్స్. లేకపోతే అఫ్ కోర్స్ ఇంతవరకు ఉండలేము కదండి, ఇంతవరకు రాలేము.
Correct. రాలేరు అసలు.
జనరల్ గా అంతా it's male domination world అని, వరల్డే అసలు, not only industry అండి, జనరల్ గా వరల్డే మేల్ డామినేషన్ వరల్డ్ అని అంటారు. బట్ చేంజ్ వచ్చింది అనుకుంటానండి. రాబట్టే ఆ మేల్లో నుంచి ఇంతో అంత ఎంకరేజ్ చేయకపోతే ఉమెన్ రాదు కదా బయట.
ఎలా వస్తారు?
అంటే ఇంట్లో ఫాదర్ మేలే, ఎంకరేజ్ చేయాలి, బయటకు వస్తాము. ఈ రోజు ఇప్పుడు న- నన్ను డైరెక్టర్ని చేసింది మా డైరెక్టర్ గారు, హీజ్ మేల్ అగైన్. ఓకే, నాకు హీరోని ఇచ్చింది లైక్ you know Srikanth గారు, అంటే వాళ్ళ కొడుకుని అడగగానే ఇచ్చారు. ఆయన కూడా మేలే, నా హీరో కూడా మేలే, నా హీరోయిన్. అంటే నేనేమంటున్నానంటే of course this is male domination world ఒకప్పుడు, బట్ అది కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుందేమో. ఆ, వాళ్ళతో పాటు ఈక్వల్గా ఎస్ వీళ్ళు ఉన్నారు, ఉమ్, గుర్తిద్దాము, లేకపోతే ఏమంటారు, ఉమ్, వాళ్ళు కూడా అంతే ఎఫిషియంట్ ఉన్నది, సో let's encourage them అన్న ఫీలింగ్ బహుశా వచ్చేసి ఉంటుందేమో.
ఆ, వచ్చింది. లేకపోతే ఒక నందిని రెడ్డి గారు డైరెక్టర్ ఎలాగ అవుతారు కదా?
Yeah, that's what.
And Music director Srilekha గారు ఉన్నారు.
Too much. Of course, కరెక్ట్.
ఆ? కెమెరామెన్ కూడా ఒక ఆవిడ ఉండేవారు.
అవునండి, విజయ గారు.
ఎస్, విజయ్ అనుకుంటా.
Yes.
Yes, Vijay Reddy or something.
Vijay గారు అయితే నేను ఒకసారి కలిసాను కూడా.
ఉమెన్ కెమెరామెన్ ఆవిడ ఉండేవారు.
ఉమ్,
ఆ, నాకు తెలిసి ఎడిటర్సే లేరు ఉమెన్ లో.
ఉన్నారండి.
ఉన్నారా?
నేను థింక్ స్మార్ట్ లో ఉన్నప్పుడే నేను చూసా. అంటే నేను జుమ్మందినాదం చేసేటప్పుడే ఒక అమ్మాయి అక్కడ జాయిన్ అయింది. ఆ అమ్మాయి ఇండివిజువల్ గా ఎడిటింగ్ కూడా చేసింది.
ఉమ్,
తర్వాత నాకు ఒకసారి కాల్ చేసి చెప్పింది, మ్యామ్ నేను అది చేశాను, ఒకసారి చూస్తారా, ఆ మూవీ చేశాను నేనే అని.
ఉమ్,
ఆ, I forgot her name.
Okay.
But editor కూడా ఉన్నారు.
ఇప్పుడు మీరు మామూలుగా ఈ థియేటర్ ఆర్ట్స్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కడ చేశారండి?
వైజాగ్ అండి.
వైజాగ్.
నాది బేసిక్ వైజాగ్.
ఓహో, ఓ.
నేను అక్కడే బార్న్ బాటప్.
అదే మీ గ్రాండ్ ఫాదర్ అయినా ఆయన ఆయన కూడా ఒక పెద్ద లెజెండ్ ఆయన కూడా. రోణంకి అప్పలస్వామి గారు అంటే is almost fourteen languages లోనే అన్నిట్లోనూ ఆయన స్కాలరు.
Yes sir, అవునండి. అంటే ఆమ్, తాతయ్య, మా తాతయ్య ఉన్నారు కదండి, అంటే మా డాడీ వాళ్ళ ఫాదర్ ఉన్నారు కదా, ఆయన బ్రదర్ అన్నమాట.
Hmm. అదే.
ఆ, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు, బట్ అలాగా.
Hmm, hmm. బట్ అంతా ఒక ఫ్యామిలీ.
ఆ, yes. ఆ, ఒక ఫ్యామిలీ. అప్పుడైతే ఇంకా జాయింట్ ఫ్యామిలీగా ఉండేవారు.
అప్పుడు అంతా.
ఆ, ఆ తర్వాత ఇంకా అలాగలాగా నేను చిన్నగా అంటే హార్డ్లీ వన్ టూ ఇయర్స్ అన్నప్పుడే ఆయన అంటే కాలం చేసినట్టు ఉన్నారు అప్పుడు.
అవును. ఎస్, నేను I I have seen him.
Oh,
I have moved with him.
Okay.
విజయనగరంలో ఆయన used to come to our house. అంటే ఆయన రోణంకి అప్పలస్వామి గారు అంటే శ్రీశ్రీ గారు, ఆరుద్ర గారు, ఆ, వాళ్ళ టీం అన్నమాట, league.
అవును.
That's a very big league those days Vizag లో. శ్రీశ్రీ గారు, రోణంకి అప్పలస్వామి గారు, వీళ్ళందరూ కూడా. So is one of the greatest legends Andhra University ఆ ఏరియా వాటిల్లో చేత.
ఆ తాతయ్య వాళ్ళ అబ్బాయి డాక్టర్ కూడా ఉండేవారు.
అవును.
ఆ సో అప్పుడు ఆ పెద్దనాన్న గారితో వెళ్ళి, నాకు ఐ ప్రాబ్లం చిన్నది ఉంటే మా డాడీ ఆ పెద్దనాన్న గారి దగ్గరికే తీసుకెళ్ళేవారు అనమాట.
Okay.
So he suggested, no, ఇది నార్మల్ ప్రాబ్లం కాదు, you have to hit you know స్పెషలిస్ట్కే వెళ్ళి మీట్ అవ్వాలి అని చెప్పి అప్పుడు పెద్దనాన్న గైడ్ చేశారు I విషయం.
ఓకే.
అప్పుడు then I came to Hyderabad only for eye treatment అనమాట.
Eye treatment.
అప్పుడు ఆ.
Good good. So
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.